ఈ మెరిగేలు పాడవడ మెరిగేలు ఎన్నేరినా ఉంటానే, ఎక్కడి నుంచి వస్తానయో ఏమో. ఈ దొడ్డు బియ్యం వద్దయ్యా, మంచిగా సన్న బియ్యం తీసుకురా, అవి కడిగి మంచిగా పెడితే అయిపోతుంది. ఈ షేరుగుడు తతంగం ఏరుడు తతంగం ఉండదు అని అంటే ఇవ్వే బలం ఇవ్వే తినాలే అని అంటాడు. ఆగో మా రోల్ దగ్గర ఎవరు? శంకరావా నువ్వా? అడుగులే పాడలేదు, మా రోళ్ళ మంచిగా మైదాకు నూరుకుంటానవా? ఎవరు పడితే వాళ్ళు వస్తాను నూరుకుంటారు పోతారు, ఇక అడిగే ముచ్చటనే లేదా? రోల్ ఖాళీ ఉన్నదని నూరుకోనుడేనా?
అయ్యో ఏమైతుంది? ఏమన్నా అరిగిపోతుందా? రోలు రోలు అరుగుతుందా? రోకలు అరుగుతుందా? ఏ మంచిగా శుద్ధుండే మంచిగా కడిగిపోతాం పోంగా. ఏమైతుంది?
ఓ కడిగిపోతాను అని అంటానవా? మొన్న ఎవరో గిట్లనే పచ్చిమిరపకాయలు నూరిరు, నాకు తెలియక నేను మైదాకు నూరి పెట్టుకుంటా ఒకటే మంట, రెండు రోజుల దాకా మంటనే పోలేదు, ఆ మంటకే ఎర్రగైనట్టున్నది.
నేను ఎప్పుడు నూరుకున్నా అని కడిగే పోతానా? రోకలి రోలు ఇది అంతా కడిగి మంచిగా ఆడబెట్టి పోతానా? నువ్వు ఉట్టిగా ఉరుకుతలేను.
నువ్వు ఉరుకుతలేవు, నిన్ను చూసి ఇంకోళ్ళు వస్తారు, వాళ్ళని చూసి ఇంకోళ్ళు వస్తారు. నువ్వు కూడా ఒకసారి పప్పు రూపి సపదాకనే పోయినావు. నేను ఏందమ్మా రోలు గిట్లున్నదని చూసేసరికి అలా కడుగుదామని చూసేసరికి రెండు బజ్జీల పిండి వెళ్ళింది.
అవునా?
ఆ అవును, ఆ రెండు బజ్జీల మందం పిండి తీసుకుపోయి నూనెలో గోలి చిత్తం మా అత్తమ్మ కమ్మ తిన్నది.
ఇంకేంది మరి? నీకేనా మరి ఇంకేంది?
మరి కడిగినా నువ్వెట్లా అన్నావు? మంచిగా కడిగి పోతానా తుడిచిపోతానా అని అంటున్నావు కదా, ఎవరైనా చూస్తే నిజమే అనుకుంటారు.
ఒక్కరోజే కడగలే. అయ్యో మా ఇంటికి మల్లుడు వచ్చిండని దబదబ బజ్జీలు చేసి పెట్టానని పోయినా ఆగ ఆగం ఆగం.
గయ మరి ఇది వరదాకా ఎప్పటికి కడిగేవైనా అంటే కదా, మరి ఇప్పుడు నేను బజ్జీల విషయం చెప్పిన వాళ్ళకి ఇట్లా పడుతుంది. నేను చెప్పేదాకా మంచిగా నేను కడిగినా నేను తుడిచినా అని మాట్లాడుతీవి.
ఈసారి అయితే నూరుకపోతాను. ఇక నీ రోకలు రాను, నీ రోలుకు రాను, నీ జోలికి రాను ఇక. సరేనా? ఇక తప్పు తప్పు అయింది ఇక. సరేనా?
రానన్నోళ్ళు ఎన్నిసార్లు రారు, రానంటారు, మళ్ళీ వచ్చి మళ్ళీ నూరుకొని పోతారు. మా అవ్వగారు పెట్టిన రోలు అంత ఖరాబ్ చేస్తారు. నూరుకున్న వాళ్ళు నూరుకున్నట్టే ఎక్కడెక్కడ వారేస్తారు, సపదా పోతారు. ఏమన్నంటే నేను అడగలేదా అవ్వా అంటారు.
దీని గాకున్నది రోలు ఇప్పుడు కడగకుంటేనే పోతా చూడు. ఇక ఇప్పుడు కడగకుంటేనే పోతా, ఏది కడగ. అమ్మో అన్ని కడిగి శుభ్రం చేస్తే ఇంకా నన్నే అంటాంది.
అరే వర్షి ఏం లే గామతోని గామతో ఎందుకు రొల్లి పెట్టుకుంటారమే?
నేను ఆమెనేమన్నా కడకుండా చేయకుంటే ఖరాబ్ కాదా? పది సంవత్సరాల బట్టి చెప్తాను మిక్సీ కొనమని, మిక్సీ కొనడం శాత కాదు కానీ వాళ్ళంటే తప్పొచ్చిందా? గా రోట్లనే నూరుతారు, వాళ్ళు కడకుండానే పోతారు.
అరే రోట్లే నూరుకొని అది బండ రోలే కాదే బండనే. అది బండ ఏమైనా కడగకుంటే ఎందుకు ఖరాబ్ అవుతుంది? మళ్ళీ మంచిగా కడుక్కోవచ్చు, నీళ్ళు కొట్టుకోవచ్చు. అరే అందరి మీద ఉర్రద్దే.
అన్నం మీరు వద్దంటే వాళ్ళు నూరుకుంటే సప్లై పోతారు, నేను కడుక్కుంటే చేయరన్నా? వాళ్ళకి ఇంట్లో పని చూసుకోవాలి, పిల్లని సగబెట్టుకోవాలి, అత్తని సగబెట్టుకోవాలి, నీకు సగబెట్టాలి, అన్ని చేసుకుంటే మళ్ళీ పనులు చేసుకోవాలని చెప్తాను. సప్లై పని చేసుకుంటే పని చేసుకోక మళ్ళీ నాతో నీకేంది?
ఛీ, నీతో నీ నోట్లో నోరు పెట్టు నా తప్పు.
తప్పన్నాను మీ నన్ను పిలిచి ఎందుకు అడిగినావు మరి? ముందుగా తెలియదా నీకు?
ఇక ఏదో పోవే, వాళ్ళ ఇంటికాడ ఏమన్నా అవసరం ఉంటే అడకచ్చుకుంటాం, అప్పుడు లొల్లి పెడతారు వాళ్ళు అని చెప్పి నేను అట్లా అన్నా. ఏందో పో ఏందో పో, నీ లొల్లి పాడు లొల్లి.
ఏం తెలియంది అట్టిదానికి పచ్చిదానికి పరాయి నీకు మాట్లాడద్దు, నాకు ఒళ్ళు మండుతుంది.
ఆ మండుతుంది పాటు, మండితే అయిందని నీళ్ళు పోసుకో.
ఏంద్ర కొడుక, ఏమన్నా పైసలు అత్తానే అర రోజు? యాభై వేలు పెట్టి కంప్యూటర్ కొంటివి, ఐదు వేలు పెట్టి కుర్చీ కొంటివి. రోజు చేన్ల పనికి పోతే ఐదు వందలన్నా వెయ్యి అన్నా పట్టుకద్దు రోజు. మరి ఏమైందిరా, రోజు ఒత్తుతూనే ఉంటివి, ఏమన్నా అత్తానే అత్తలేవా?
ఏడవ్వా ఇంకా దిల్ నుంచి పైసలు అత్తలేవు, మరి ఏడు నుంచి అత్తయో తెలుస్తలేదు. మా ఫ్రెండ్ కాని వాళ్ళ తమ్ముడు గిట్టనే కంప్యూటర్ కొనుక్కున్నాడు, వానికి ఓ లక్ష రూపాయలు వస్తానట నెలకు. మరి నాకెందుకు అత్తలేవో, ఒత్తుతూనే ఉన్నా నేను. ఇప్పుడు కొన్న నుండి వస్తూనే వాడితే.
మరే వాళ్ళనన్నా తెలిసిన అడగకపోయినావు రా, ఎట్లా అత్తయ్య ఎట్లొత్తుంది అత్తయ్య అని.
ఏ లేదవ్వా, తెలిసిన వాళ్ళని బాగా అడిగినా. ఒకటేమో గూగుల్లో పని చేస్తాడు, ఇగో నేను గూగుల్లో ఇప్పుడు పని చేస్తాను, ఇక పని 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 చేస్తానా. ఇంకోటేమో సి లాంగ్వేజ్ అట, ఇగో C C C C C C అని వస్తానా. అయినా కానీ వత్తలేదు, ఇది లాంగ్వేజ్ అయితే లేదు. మరి ఏనంగా అత్తయ్య పైసలు ఈనంగానే ఎట్లన్నా అత్తయ్య చూస్తానా, బాగా వస్తానా రాత్రి పొద్దున్న దాకా తెలియదు నాకు వస్తానా, కానీ ఏనంగా అత్తలేవు పైసలు.
పాపం అరికట్ట పడబడితివి కాదురా కొడుక, నాకే గోస అనిపిస్తుందిరా నీ కట్టం చూస్తా అంటే.
ఏం చేయాలమ్మా, తెలియదాకా పొద్దున్న దాకా వత్తుతా అంటే మస్తు తలకాయ వస్తుంది, కానీ ఎక్కువ పైసలు వస్తాయని వత్తుతానా. మనం ఎంత వ్యవసాయం చేసినా ఏం చేసినా ఎక్కువ పైసలు ఏం వత్తలేవు కదా, మిగులుతలేవా. ఇట్లా అన్నా ఓ లక్ష రెండు లక్షలు వస్తే ఇగో రెండు మూడు కోట్లు మిగుల్చుకుందామని ఇట్లా చూస్తానా. ఇది C C C C C C language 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 C C C C.
మరి నువ్వు ఒత్తుతా అంటే ఏనంగా నుండైనా పైసలు పోతానే ఆరా? అసలే అది వైర్ల నుండి అవతల పడతాయి, చూడు మంచిగా చూడు.
ఏ గట్టెట్లా పడతాయవ్వా, ఇక్కడ వత్తుతాను కాబట్టి ఇక్కడికే రావాలి. గట్టెట్లా పోతాయి, కిందనో మీదనో ఇక్కడనే ఉండాలి పైసలు, వేరే కాడికి ఎట్లా పోతాయి?
కాదురా, గా పైసల దుకాణంలోకి పోతే ఏదో కార్డు పెడితే పైసలు కింది నుంచి అత్తే తీసుకొని అత్తాళ్ళు. అంత పెద్ద డబ్బు ఉన్నది, దానిలో ఏదన్నా ఒక కార్డు ఆధార్ కార్డు గిట్లా పెట్టరాదురా, పెట్టి చూడరాదు వెళ్తే ఏమో.
అవునవ్వా, అబ్బా నువ్వు మంచి మాట చెప్పినావు. ఆధార్ కార్డు పెడితే వస్తాయి కావచ్చు, ఇట్లా కొట్టుకుంటా.
అగో ఏమో గల్లర గల్లర అంటానే కాదురా, అత్తనట్టున్నాయి, గట్టి కొట్టు, పెద్ద నోట్లు అత్తాయి కావచ్చు.
గల్లర గల్లర అనేది గీ పైసలవ్వా, ఇది పాల కోసం పెట్టుకున్నది, పాలలోకి పైసలే అన్నట. ఇగో ఈ పైసలు తీసుకోవే, ఈ పైసలు కాబట్టి మాకు ఆగం అవుతుంది, మాకు ఈ పైసలు వత్తలేవు.
ఏమన్నా కొంటతనం అంటవారా మరి? అడిగిపిద్దామా లేకపోతే దేవునికో రెండు కొబ్బరికాయలు కొట్టేస్తావా?
ఏమో నాకు కూడా ఎటు తెలుస్తలేదవ్వా. చిన్న చిన్న పోరగాళ్ళే ఈ కంప్యూటర్లు పట్టుకొని లచ్చలు సంపాదిస్తాను. నేను మరి నాకు ఏంది ఇంత పెద్దోని ఇంత కథలు వచ్చినాము అన్నీ తెలిసినోని, మరి నాకెందుకు అత్తలేవు లచ్చలు?
ఇగో రేపు పొద్దుగాల స్నానం చేసి గుడికి పోయి రెండు కొబ్బరికాయలు కొట్టిరా, ఇక కొంటతనం అనేది పోయి పైసలు వస్తాయి కావచ్చు.
అది చదువుకున్న వాళ్ళకే వాక, నీకేం వాక, కంప్యూటర్ కొనుడు వద్దని మొరో మొరో అని మొత్తుకున్నా, ఇన్నవా? ఇప్పుడు చూడు పైసలు ఎడికెళ్ళి వస్తాయి. యాభై వేల రూపాయలు పోసి కొంటివి.
అరే నీకు ఏం తెలుస్తుంది? ఉట్టికనే తుత్తురు తుత్తురు ఉర్రకు నీకు ఏం తెలియదు. ఓ దోశ మా అవ్వ కూడా పెట్టు.
మీ అవ్వకెందుకు అన్నం వండినా?
నాకన్న మధ్య కోడలా, నాకు కూడా దోసే కావాలి. కమ్మగా గుమగుమ వాసన వస్తుంది ఇక్కడికి.
అవునవ్వ నువ్వు చెప్పినట్టు కమ్మ వాసన వస్తుంది, తింటే అమృతం లాగున్నది. ఇంకో మా అవ్వకు చేపో, రెండు దోశలు చేపో.
రోజు నేను టిఫిన్ పెడితే గీ టిఫిన్ నాకేం తిన్నట్టు అవుతుంది, అన్నమే పెట్టు అని అంటే రోజు పొద్దుగా లేచి పొలగాళ్ళ కోసం టిఫిన్ చేసి ఈమె కోసం అన్నం చేసి అవన్నీ చేస్తా అంటే ఇప్పుడేమో దోశ కమ్మ ఉన్నది రెండు దోశలు వేసుకురాపో అంటే పిండి మీదకే ఉడి పడుతుందా?
వాని మీదకి బాగా ఎగురుతానమేమే, రుబ్బుకోవద్దా ఎక్కువ తక్కువ? అత్త అడుగుతుందని తెలియదా?
అత్త అడుగుతుందని తెలియదా అని అంటాను. అత్తమ్మ నీకోసం అని దోశలు చేసినాడు మంచిగా నేను ఏత్తా అంటే తింటావు ఏత్తా అంటే తింటావు, ఇట్లా నాలుగైదు దోశలు తిన్నాక ఏ ఈ దోశలు నాకేం వాక, అంత ఈ దోశలు తింటే పులసరం వస్తుంది, కడుపులో మండుతుంది, అరుగుతనే లేదు, నాకు అన్నమే వండు, నాకు వేడి వేడి అన్నం వండి పెట్టు అని అంటావు. అట్లా చేసినప్పుడేమో ఇట్లా అడుగుతావు, ఇట్లా చేసినప్పుడేమో అట్లా అడుగుతావు. ఎట్లా అత్తమ్మ నీతోని?
అంటే అత్త ఏది అడుగుతుంది చేసి పెట్టవా? నే కోడలుగా నీ బాధ్యత కాదా? మేము మా కాలంలో మా అత్తలకు ఏది అడుగుతుంది చేసి పెట్టేది, జొన్న రొట్టెల కాంచి చేసి పెట్టేది.
ఏంటిది నువ్వు చేసి పెట్టేదా? మా పెళ్ళైన కొత్తలా మీ అత్త ఇంకా బతికే ఉన్నది, కొన ఊపిరి ఉన్నప్పుడు అన్ని ముచ్చట్లు నాకు చెప్పేది చచ్చిపోయింది. జొన్న రొట్టె చేసి పెట్టు బిడ్డ అంటే వంట రూమ్లోకి తీసుకుపోయి వంగబెట్టి మెత్తగా గుద్దేదట. అన్నం మింగత్తలేదు, రాగి జావ చేసి పెట్టు బిడ్డ అని అంటే బలంగా తయారయ్యి మళ్ళీ కోడల్నే కొడదామని చూస్తానమా అని ఆయనతో కూడా చేసి పెట్టకపోయేదట. నువ్వే చేసి పెట్టకపోయేది, ఇంకా నాకు చేసి పెట్టాలే అని చెప్తానవా?
అన్ని వివరంగా చెప్పింది, మరి ఎందుకు కొట్టినో చెప్పలేదా? నేను ఆమె మంచికే కొడితి.
కొట్టినావు ఇంకా ఆమె మంచిగా కొట్టినా అంటాను అత్తమ్మ.
ఆ ఆమె మంచికే కొట్టినా. జొన్న రొట్టె తినే ముందు ఏదైనా తిన్నదేమో తిన్నదరగాలని చెప్పి కిచెన్లకు తీసుకుపోయి వంగబెట్టి రెండు గుద్దులు గుద్దినా తిన్నది అరుగుతుందని. ఇక రాగి జావ విషయానికి వస్తే ఆమె బలమత్త ఆగది, ముసలిది ఏదో ఒక పని కురుకుతుంది, పని చేసి మళ్ళీ అలసిపోతుంది కదా, ఆ అలసిపోవుడెందుకు ఈ రాగి జావ తాగుడెందుకని వద్దని చెప్పిన.
ఇప్పుడు గదంతా లొల్లేందుకే? ఇగో అవ్వకో దోశ నాకో దోశ పట్టుకొని రాపో.
అరే మీ అవ్వ కోసం చేయలేదంటేనేమో మనమందమే చేసిన.
ఆ మనమందం చేసినావు కదా, ఇక నువ్వు ఒకటి తక్కువ తిందు, నీ దానిలో అవ్వకు పెట్టుద్ది.
ఏందో ఏమో ఒక మిక్సీ తీసుకురమ్మంటే తీసుకురారా, పిండి ఏమో రుబ్బుడా, టిఫిన్ చేస్తేనేమో అన్నం కావాలంటారు, అన్నం వండితేనేమో టిఫిన్ కావాలంటారు. రామన్న కోసే ఉన్నది నాకు.
ఇంకా గిన్నెలు ఎత్తేసినందుకే ఆగరాదే. ఈ కంప్యూటర్ల నుండి పైసలు వచ్చినాక అన్ని కొనిస్తా.
కొనాలరా కొడుకా, దాని సామాన్ ఏది ఇంట్లో ఉండద్దిగా. నీకు పైసలు వచ్చుడుతోటే బోళ్ళ దుకాణంలో పడాలే, దాని సామాన్లు అంతా బయట పడేయాలే, మన సామాన్లు మొత్తం ఇంట్లో నింపాలే. ఏమన్నా అంటే చాలు మా అవ్వగారు పెట్టిన సామాను నేను తెచ్చిన సామాను అని అంటాంది ఊకే.
సరే అవ్వ, అంతే గట్నే చేద్దాం. ఏమైందేమో వర్చి తే తే దోశదే.
నాకు పట్టుకొచ్చేది ఖరాబ్ పట్టుకొచ్చేవే, నాకు కూడా వాన్లా మంచిది తీసుకురా గుమగులాడేది.
ఇక వాటు తిను.
నువ్వు తినేది కూడా టీవీలు ఇత్తాలానే గా బుజ్జెవలే నీ పక్కన కూర్చుండి లగాంచి తింటాంది. నేను లేనప్పుడు అయితే మంచిగా వచ్చి తినిపోయిందా?
ఆమె ఎవరో గుర్తుపడతలేవా? మా పిన్నే, వాళ్ళే రాంగ పట్టుకొచ్చిర్రు, లగాయించి తింటాంది అని అంటానవా? మీ సొమ్మేం కాదు తీయి, వాళ్ళే పట్టుకొచ్చిండ్రు. ఇక మీరు మళ్ళీ మళ్ళీ దేరు కదా, అందుకనే వీడియో తీసి పెట్టుకున్నా. పాపం మంచిగా తీసుకొచ్చింది ప్యాకెట్లకు ప్యాకెట్లు. ఇక అది చూసుకుంటూ తింటాను, ఏమైనా తినబుద్ధి కాకపోతే ఆ వీడియో పెట్టుకుంటాను, అదే తిన్నట్టుగా ఊరించుకుంటూ తింటాను. ఇక
అవునా? మరి నేనున్నప్పుడు ఏం దేరేమే, నేను లేనప్పుడే అన్ని తెచ్చుకొని తింటారు.
నువ్వు ఉన్నప్పుడు ఒకసారి మటన్ మంచూరియా తీసుకురాలేదా? మాకు లేకుండా ఇరగ తిన్నావు, మళ్ళీ ఇప్పుడు ఏం తేలేదు అని అంటాను. తిన్నదంతా మర్చిపోతావు, తిన్నదైతే ఏది ఆదుకుండదు నీకు.
ఓ గప్పుడా, అది మటన్ మంచూరియానా? అంత పిండి పిండే ఉండే కాదే, అది తింటే మొత్తం తెల్లారంతా బయలుకు పెట్టింది.
ఇరగ తిన్నాక బయలుకి పెట్టకుంటే ఏమైతుంది? బయలుకే పెడుతుంది. ఎవరేం తెచ్చినా గుర్తు పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి అంటే దేబుద్ధి అవుతుంది, కానీ గిట్లా అంటే మళ్ళీసారి తెస్తారా వాళ్ళు?
అయితే మీ పిన్నికి ఫోన్ కలిపియవే, మంచిగా తెచ్చిల్లే బుజ్జి అని చెప్తా, మళ్ళోసారి దేనిలే వచ్చేటప్పుడు అని చెప్తా.
ఆ ఇక మళ్ళీ వస్తారు, మళ్ళీ తెస్తారు. అప్పుడు తెత్తనే ఒక్కదాన్ని కూర్చుండి మొత్తం తిన్నావు.
సరే తీ, తేకపోనీతి, మాకెవ్వరు సొమ్మద్దు, ఎవ్వరు సొమ్ము బాకి లేదు మాకు.
అగో మళ్ళీ గిట్లా అంటది. నేనేం మాట్లాడతానా, నువ్వేమంటాను?
అరే మీ లొల్లి సంగతి తర్వాతనే, ఇక్కడ నాకు దోశ పట్టుకురా, నేను కంప్యూటర్ ఒత్తుకోవాలి. తలకాయలు వస్తుంది నాకు మీ లొల్లి ఏబట్టి ఇంట్లో.
దోశ తెచ్చే వరకు కాసేపు వత్తరాదురా, నేను తిన్నాక కాసేపు ఒత్తుతా తీ.
ఇట్లా దోశ కావాలని నేను అట్లా వస్తుంది అనుకుంటానవా? దోశ కావద్దా?
మంజులా, మంజులా,
ఆ ఏంటిదే పొద్దుగాల మీ ఇంటికత్తే ఎటువైనావు, గంట సేపు ఆడ కూసుండొచ్చినా.
నువ్వు మా ఇంటికి పోతే నేను మీ ఇంటికి వచ్చిన. నేను తలకాయ నొత్తుందని మీ మీ ఇంటికి అన్నీ మైదా నూరుకున్నా.
అవునా, మరి మీ ఇంటికి గొల్లెం పెట్టున్నది, ఇక్కడెక్కడనో ముచ్చట్లకు మూతులు చాపచ్చు అని అనుకున్నా.
మా ఇంటికి వచ్చింది నువ్వేనా? నేను పోస అన్నం పోసుకేసుకున్నది అంతా నువ్వే తిన్నావా?
అయ్యో మీ ఇంటికి అత్తే గొల్లెం వేసి ఉన్నది, ఇంట్లో ఎవరు లేకపోయా కావాలన్నా కూసుందా మీద వచ్చే వరకు అని కూసున్నా. సూతే గంజులు ఇంత అన్నం ఉన్నది పిరికాడు, సరే లేదు ఖరాబ్ అవుతుంది తిందామని చెప్పి పెట్టుకొని తిన్నా.
అయితే నాకు ఆకలి అయితే లేదా? నాకు ఆకలి కదా? కూర అనే వరకు ఆలస్యం అయిందని అన్నం పోసేసుకున్నా. నిన్నెవరు తినమన్నారు? నేను తినమన్నానా?
అయ్యో నువ్వు వచ్చే వరకు అన్నం ఖరాబ్ అవుతుందని తిన్నానే, తింటే ఏమైతుంది? ఈడ కూసో. ఓ కోడలా, ఇగో ఈమెకు రెండు దోశలు వేసుకొని తీసుకురా.
దోశలు అయితే కమ్మ ఉంటాయి, తింటేవా?
ఇగో మా కోడలు దోశలు వేసిస్తే తిను, ఇక నీ పోపన్నం గురించి మాట్లాడకు.
అవో నీ కోడలు నువ్వే చెప్పు, నేనంటే సిర్రుమంటది ఆమె. నీ కోడలు సిర్రుమంటది, నాకు తెలియదు, నువ్వే చెప్పు.
నేను చెప్పినా శిర్రమంటది, అయినా నేను చెప్పుకుంటలేనా గాని. ఇగో కోడలా, ఈ అత్తమ్మకి రెండు దోశలు పట్టుకరా, జల్దీ పట్టుకరా, నాకు కూడా ఇంకోటి వేసుకరా.
నేను పిండి లేదని గోస పడతా అంటే ఈమె దోశలు వేసుకురమ్మంటది. అత్తమ్మ నేను పిండి లేదని చెప్తలేనా?
అది చూసినవా? నేను చెప్పలేదా? నేను చెప్పలేదా? నీ కోడలు పిల్లికి పిలిచేది నీ కోడలు.
ఇప్పుడు నేను పెట్టకుంటే గాచిన ముంగట ఏం పెట్టను నన్ను అయితా, ఇక మొత్తం ఊరంతా చెప్పుక తిరుగుతుంది. నేను నేనేది కూడా ఆమెకి ఇచ్చుడు కాబట్టే ఏం చేస్తా ఇత్తా. ఇక అత్తమ్మ నువ్వు తిను, ఇక అత్తమ్మ ఇక పట్టు తిను. పిల్లికి పిడిసేయాలంటాను అత్తమ్మ, ఇంకా రోలు కాడ కడగలేదని అట్లా అన్నా కానీ ఇంక తిండి దగ్గర ఏమన్నా.
మంచిది బిడ్డ, మంచిది, తింటా.
నువ్వు కూడా మాతోని కూర్చొని తినకపోయినవే. నేను మా కోడలికి మస్తు మర్యాద ఇత్తా, నాతోనే కూర్చుండి తిను బిడ్డ అని చెప్తా.
నీ అసంటి అత్తను నేను ఎన్నడూ చూడలే, నీది మంచి గుణం.
నేను మంచిదాన్ని కాబట్టే ఉన్న భూమి జాగలు అమ్ముకుంటా మంచిగా బతుకుతాళ్ళు, లేకపోతే ఈ పాటికే దివాలా తీద్దురు.
అంతే అంతే, నీ భూమి జాగాలు అమ్ముకుంటే మేము తింటానం పటు.
ఆ అమ్మలేదే మరి, మేము ఇరవై ఎకరాల ఆసాములం అంత అమ్మిళ్ళు, ఇప్పుడేమన్నా ఉన్నదా మరి?
ఇప్పుడు ఏమన్నా ఉన్నదా అంటాను అత్తమ్మ? ఎవరి కోసం అమ్మిర్రు? మా పెళ్ళప్పుడు మేము ఇరవై ఎకరాల ఆసాములు అంటే అబ్బా బిడ్డ మంచిగా ఉన్నింట్లోకి పడతాను మంచిగా అని అంటే నేను పెళ్లి చేసుకున్నా. ఇక్కడికి వచ్చినాక చూస్తే ఉన్నది ఇరవై ఎకరాలు ఉంటే నలభై ఎకరాల అప్పు ఉన్నది. ఆ ఇంత అమ్మి అప్పు కట్టుకుంటా వచ్చాను. ఇప్పుడు మీ కొడుకు చేస్తానంతా దానికే పోబట్టి ఐదు సంవత్సరాల బట్టి.
అరే ఎందుకు లొల్లి పెడతాను? ఇప్పుడు కంప్యూటర్ వస్తే అన్ని అప్పులు కడత తీరాదే, ఎందుకు లొల్లి పెడతాను మామ మీద? ఉట్టిగా లొల్లి వద్దు, ఏ లొల్లి పెట్టుకోకుల్లి.
ఇన్ని రోజుల బట్టి ఆ వ్యవసాయం చేస్తే అంతో ఇంతో పైసలు వస్తే అప్పు కట్టినావు. ఇప్పుడు ఆ కంప్యూటర్ ఒత్తుకుంటూనే ఉంటాను, ఏం చేస్తావో?
ఇన్ని రోజులు కట్టినోడు ఇప్పుడు కట్టకుండా ఊకుంటాడానే? నా పింఛన్ పైసలు కూడా అప్పు తీరడానికే ఇయ్యబడితి.
ఏంది నీ పింఛన్ పైసలు కూడా అప్పు తెరవడానికి ఇస్తానవా? నీకు రెండు వేల రూపాయల పింఛన్ వస్తే నాలుగు వేల రూపాయలు అవుతానే నీ దవాఖానకు.
కొడుకన్న తర్వాత కోడలన్న తర్వాత ఓ రెండు వేలన్నా కట్టుకోరానే.
ఇది వరకు దాకానేమో నీ రెండు వేల పింఛన్ పైసలతోనే మేము అప్పు కట్టినట్టు మాట్లాడినాం. ఇప్పుడేమో కొడుకు కోడలన్న తర్వాత పైసలు పెట్టుకోరా అని మాట్లాడతాను. అత్తలంటేనే గిట్లా ఎడ్డమంటే తెడ్డమంటారు, తెడ్డమంటే ఎడ్డమంటారు. నేను ఆడికంటేనే ఉన్నా మా అవ్వతోని, అత్తున్న ఇంట్లోకి నేను ఓనే నేను ఓనే మళ్ళీ మంచి సంబంధం వస్తుంది ఆ సంబంధం చేసుకుంటా అంటే అద్దు బిడ్డ అత్త రంగురత్నం వాళ్ళు ఉంటది తిని కూర్చుంటది కంటే మంచిగా నువ్వు ఎంజాయ్గా బతకవచ్చు అని చెప్పింది. ఇక ఈడికొచ్చి చూస్తానేమో గిట్లా ఆట ఆడిస్తాను నన్ను.
బుజ్జి మీ లొల్లి తర్వాత కానీ దోశలు కమ్మ ఉన్నాయి, ఇంకా రెండు దోశలు వేసుకరా.
పిండి లేదు, ఇప్పుడు నువ్వు పెట్టకపోతే ఊరంతా చాటింపు పెడతావని నేను తినే దోశలు నీకు పెట్టిన, పిండి లేనే లేదు, మొత్తం అయిపోయింది.
అయ్యో ఇగేం పెట్టినట్టు అబ్బో, ఇక సగం కడుపుకు సగం కడుపు వెళ్తూ పెట్టుకొని పో అన్నయ్యగా. ఏం పెట్టినాను? పెడితే మంచిగా కడుపు నిండా పెట్టాలి, లేకపోతే ఊకోవాలి.
నేను తినేది నా కడుపు చంపుకొని వచ్చిన నీకు పెడితే సగం కడుపు అనబడుతుంది. అత్త నువ్వు చేయబట్టే ఇదంతా.
ఇగో లొల్లి అంతే, కంప్యూటర్ వస్తే కదా ఇట్లా లొల్లి పెడతా అంటే పైసలు వస్తాయా?
ఇక నువ్వు కంప్యూటర్ వస్తే పైసలు తెస్తావు మా అని, మీ అవ్వ అట్లా నువ్వు ఇట్లా.
ఏ మా కోడలు శంకినేశం తట్టుకోరాదు.
మీ కోడలే గిట్లా, ఏ కోడలు చూడలే నేను ఇట్లా.
ఇక ఏం చేస్తాం, రాత భగవంతుడు అందరికీ చక్కగా రాత రాస్తాడు కానీ నాకు వంకర టింకర వంకర టింకర రాసుకుంటా వేయండు. ఏం చేస్తాం?
ఓ నీ కోడలు సగం కడుపే పెట్టింది, గాలింటికి పోతే గిలాసు షాగోసిండ్లు. ఇక నాతో రాక అన్నమే తినలే, ఈ కడుపు నిండింది.
అవునా, నేను ఎవరింటికి పోయినా నాకు కడుపు నిండా పెడతారు తిండి.
ఇక సత్యన్నోళ్ళ ఇంటికి పోతే ఇరవై ఇడ్లు పెట్టిండ్లు, రెండు రోజుల దాకా అన్నమే ముట్టుకోలే, అన్నం దోలికే పోలే, ఇక కడుపు నిండానే ఉన్నది.
గట్లనే ఉంటారు ఎవరైనా గాని. ఇక ఇంటికి పోయి నన్ను బియ్యం పెట్టుకొని తినుపో. పో పో, మెల్లవో మెల్లవో.
పోతానా.
అబ్బో దీని తిండి నాకన్నా జర కుడికే ఉన్నది, గింతగానం తింటదా ఇది? చూస్తే బక్కగానే ఉన్నది. దీని ఇంటికాడ ఏది తినద్దు, తింటే మన ఇంటికి వచ్చి ఉన్నాయన్ని తినిపోతుంది.
నేను కష్టపడి పిండి రుబ్బి దోశలేసి వాళ్ళకు పెట్టి నేను అన్నం తినుడు కాబట్టే.
అయ్యో తింటానవానే, నాకింత వేసుకొచ్చి ఇచ్చిన తర్వాత తింటేమవునే.
ఇదేందత్తమ్మో, ఇప్పుడే కాదు మూడు దొడ్డు దొడ్డు దోశలు తిన్నావు.
గా దోశలు ఏమిట్లకేమైతే ఏదో గుమగుమ వాసన వత్తా అంటే కమ్మ ఉన్నాయని తిన్నా.
ఓ దేవుడా, ఆలోచిస్తే నీ దవాఖాన బిల్లు కన్నా నీ తిండి బిల్లు ఎక్కువైతుంది. అయితే నేను తిన్నాక పెట్టి తాగు.
ఆ కొడుక చూడ్రా, అది తింటాంటే నేను చూసుకుంటా కూసో అన్నట. నా దవాఖాన బిల్లు కంటే నా తిండి బిల్లు ఎక్కువైతుందట. చూసినా నీ పెళ్ళ మాటలు?
ఛీ, మీరు ఏబట్టి పైసలు రావు, అన్ని ఆధార్ కార్డులు పెడతారా పైసలు వస్తారేమో నేను కోసపడతా అంటే మీరు ఇదోటి అదోటి లొల్లి నాకు ఇట్లా డిస్టర్బ్ చేస్తుంటే పైసలు వస్తాయా? వరిసి ఏందే ఇది? అవ్వ ఏందవ్వా మీ లొల్లి ఏంది, మీ కథ ఏంది? నాకు ఏంది కిరివి కిరివి లొల్లి లొల్లి తుత్తురు తుత్తురు తత్తరు తత్తరు ఎప్పటికీ. నాకు ఇలా లొల్లి ఏమంటే పైసలు వస్తలేవు, అన్ని కార్డులు పెడతానంటే పైసలు వస్తలేవు, ఓడుస్తుంది గోసపడి చత్తా అంటేనేమో. అరే ఒక్కొక్కరికి అట్లా పైసలు బాగా వస్తాయి, కంప్యూటర్లు వస్తా అంటే పైసలు వస్తాయి, మరి నాకెందుకు వస్తలేవు, నాకు అత్తయింది, నా అత్తలేవిందని నేను చస్తాను ఈడ. మీ లొల్లి మీదే, మీ కథ మీదే. దా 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 ఆధార్ కార్డు వచ్చే. అరే ఏమో తికమక పెడతానా ఆధార్ కార్డు?
దా దా అందరు ఆధార్ కార్డులు పెట్టినా మరి ఇట్లా
ఇక మేము లొల్లి పెట్టని తీరా, నాకు అన్నం అయితే బయటికి పెట్టుకొచ్చియవే, నేను బయటికి పోతానా. వీనికి పైసలు అచ్చుడితోటే మంచిగా నెక్లెస్ కొనియమనాలే, మంచిగా ఉంటలేదు మేడ నెక్లెస్ లేకపోతే బోసిపోయినట్టు ఉంటుంది.
ఏం తెలియంది చేయంది, ఒక వ్యవసాయం తప్ప ఏం పని రానే రాదు, చదువు లేదు సంధ్య లేదు. ఓ కంప్యూటర్ ఒత్తుకుంటా అందుకెళ్ళి పైసలు వస్తాయని చూస్తాను. ఆ పైసలు ఎన్నడు వస్తాయో మా బతుకులు ఎప్పుడు బాగుపడతాయి.
మీరు ఏ లొల్లి పెట్టకుంటే బాగా వస్తాయి. మరి కంప్యూటర్లు రాత్రి రాత్రి వస్తారు, మరి రాత్రి లేచి వస్తానా? కావచ్చు, ఈ పొద్దున దాకా వస్తే పైసలు రావు కావచ్చు. కొందరు రాత్రి కూడా వస్తారు, మరి రాత్రి వస్తా లేచి పొద్దున కూడా ప్రయత్నించి రాత్రి కూడా ప్రయత్నిస్తా.
జరా సావుడప్పు కొట్టకురో, గుండెల డక్కుమంటాంది.
ఏ వర్రకుల్లి నన్ను ఇష్టపెట్టి ఏ కుల్లి పైసలు వచ్చే మోపుకే ఏదో ఒకటి మాట్లాడతారు. గింతగానో వచ్చినందుకు రానుండి వరకల్లా అత్తయ్య వచ్చే మోపుకే మాట్లాడతారు.